నమస్తే అండి. అబుదాబిలో ఘనంగా ఐఫా అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు చిరుకు outstanding achievement in Indian cinema award. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి టాలీవుడ్ నటీనటులు ఇటీవల మెగాస్టార్కు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు. ఈ వివరాల్లోనికి వెళితే మెగాస్టార్ చిరంజీవికి తాజాగా మరో ప్రతిష్టాత్మకమైనటువంటి పురస్కారం దక్కింది. అబుదాబిలో జరుగుతున్న International Indian Film Academy IIFA award రెండు వేల ఇరవై నాలుగు వేడుకల్లో Chiranjeevi outstanding achievement in India cinema పురస్కారం అందుకున్నారు. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం తెలుగు సినీ హీరోలు బాలకృష్ణ, వెంకటేష్, సుశాంత్, రానా, ఇతర నటీనటులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగాస్టార్ను రానా, బాలకృష్ణ అభినందించారు. అలాగే బాలకృష్ణకు గోల్డెన్ లెగసీ అవార్డు దక్కింది. ఇక heroine Samantha women of the year award గెలుచుకున్నారు. నానికి ఉత్తమ నటుడుగా అవార్డు దక్కింది. మిస్ మిస్టర్ పోలిశెట్టి చిత్రానికి ఉత్తమ సినిమాటోగ్రఫీ పురస్కారం దక్కింది. ఇంకా ఇటీవల చిరంజీవి చిరంజీవికి ప్రతిష్టాత్మకమైనటువంటి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే నలభై ఆరేళ్ల తన సినీ జీవితంలో నూట యాభై ఆరు చిత్రాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల డ్యాన్స్ స్టెప్లలో స్టెప్లతో ప్రేక్షకులను అలరించినందుకు చిరంజీవికి ఈ రికార్డు దక్కింది. ఇప్పుడు ఐఫా అవార్డ్స్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో మరో ప్రతిష్టాత్మకమైనటువంటి పురస్కారం దక్కడంతో మెగా అభిమానులు వ్యక్తం హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భము. చిరంజీవికి మరి ఈ ఇట్లాంటి పురస్కారం దక్కినందుకు కూడా అభిమానులు అంతమంది కూడా ఆనందిస్తున్నారు. నమస్తే.